శ్రీమద్భాగవతంలోని 273వ పద్యం. యతులీశ్వరుని మాహత్యము మితమెరుగని భంగి నవమేయుడగు హరి స్థితి నెరుగక కాముకుడని రథములు సలుపుదురు తిగిచిరమణులు సుమతి. బుద్ధిమంతుడైన శౌనిక, తపో నియతులైన యతులు పరమేశ్వరుడని ప్రభావం ఇదమిద్దమని ఎరుగని విధంగా అప్రమేయుడైన వాసుదేవుని మహత్యాన్ని గుర్తించకుండా కాముకుడనే భావంతో రమణులందరూ ఆ రమారమణునితో క్రీడించారు. శ్రీమద్భాగవతంలోని 274, 75 పద్యాలు. ఎల్లప్పుడూ మా ఇండ్లను వల్లభుడు వసించు నేమ వల్లభము శ్రీవల్లభున కనుచు గోపీ వల్లభుచే సతులు మమత వలబడి రణగా. సచ్చరిత్రుడమైన శౌనిక, మా వల్లభుడు ఎప్పుడూ మా గృహాలను వదిలిపెట్టడు. రమా వల్లభుడైన యదువల్లభునకు మేమే ప్రియమైన వారం అని భావించే ఆ కాంతలందరూ యశోదానందనుని వలపుల వలలో చిక్కుకొన్నారు. అని చెప్పిన విని శౌనకుండు సూతునకిట్లనియే. ఈ విధంగా చెప్పిన సూతుని మాటలు విని శౌనకుడు ఇలా అన్నాడు. శ్రీమద్భాగవతంలోని 276వ పద్యం. ఉత్తరకు పరీక్షిత్తు జన్మించుట. గురునందనుండు సక్రోధుడై వేసిన బ్రహ్మశిరో నామ బాణవగ్ని కంపించునుత్తర గర్భంబు గ్రమ్మర పద్మలోచను చేత బ్రతికెనండ్రు గర్భస్థుడగు బాలు కంసారి ఏ రీతి బతికించే మృత్యువు భయము వాపి జనియించి అతడెన్ని సంవత్సరములుండి నిర్భంగి వర్తించే నేమి చేసే. వినుము శుకుడు వచ్చి విజ్ఞాన పద్ధతి నతనికెట్లు చూపే నతడు పిదపతన శరీరమే విధంబున వర్చించే విప్రముఖ్య నాకు విస్తరింపుము.
బ్రాహ్మణులలో అగ్రగణ్యుడవైన సూత మహర్షి, ఆగ్రహావేశంతో అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మ శిరోనామకమైన మహాస్త్రం మంటలకు తపించిపోయిన ఉత్తర గర్భంలోని పసికందును దేవకీ నందనుడు తిరిగి బ్రతికించాడని విన్నాను. తల్లి గర్భంలో ఉన్న అర్భకుణ్ణి కమలాక్షుడు మృత్యువు బారి పడకుండా ఎలా రక్షించాడు? అలా సురక్షితుడై జన్మించిన ఆ బాలుడు ఈ ధరణిలో ఎన్ని సంవత్సరాలు జీవించాడు? ఏ విధంగా ప్రవర్తించాడు? ఏ ఏ ఘనకార్యాలు చేశాడు? అనంతరం ఆయన తన తనువును ఏ విధంగా త్యజించాడు? ఈ విషయాలన్నీ నాకు వివరించు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.